హాయ్ ఫ్రెండ్స్, BSNL యూజర్లు అందరూ తప్పక చూడాల్సిన ముఖ్యమైన అప్డేట్ ఇది. BSNL తన ఎక్కువ ప్లాన్లో వ్యాలిడిటీ తగ్గించింది. 99, 107, 147, 153, 197 ఈ 5 ప్లాన్లో ఏం మారింది, ప్రస్తుత కొత్త వ్యాలిడిటీ ఎంత, ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పక చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మొదటగా 99 ప్లాన్. ఇది చిన్న వ్యాలిడిటీ ప్లాన్. ఇది ముందు 15 రోజులు ఉండేది. ఇప్పుడు BSNL దీనిని 14 రోజులకు తగ్గించింది. ఈ ప్లాన్లో unlimited voice call, 50 MB data benefits సేమ్గానే ఉన్నాయి. కానీ వ్యాలిడిటీ తగ్గిపోవడం వల్ల యూజర్లు ప్రతి నెల మరిన్ని రీఛార్జీలు చేయాల్సి ఉంటుంది. తరువాత 147 ప్లాన్. ముందు 25 రోజుల వ్యాలిడిటీ ఉండేది. ఇప్పుడు కొత్త వ్యాలిడిటీ 24 రోజులు మాత్రమే. ఇక్కడ కూడా unlimited voice call, 5 GB data benefits మార్చలేదు. కానీ వ్యాలిడిటీ ఒక్కరోజు తగ్గించారు. 107 ప్లాన్. 107 ప్లాన్కి పెద్ద మార్పు వచ్చింది. ముందు 28 రోజుల వ్యాలిడిటీ ఉండేది. ఇప్పుడు BSNL దాన్ని 22 రోజులకు తగ్గించింది. అంటే నేరుగా 6 రోజులు తగ్గించారు. ఈ ప్లాన్లో 200 నిమిషాలు free voice call, 3 GB data benefits సేమ్గానే ఉన్నాయి. ఇది చాలా పెద్ద మార్పు. కాబట్టి ఈ ప్లాన్ వాడే యూజర్లు తప్పనిసరిగా గమనించాలి. 153 ప్లాన్. 153 ప్లాన్ కూడా మారింది. ఇది ముందు 25 రోజులు ఉండేది. ఇప్పుడు 24 రోజులు మాత్రమే. ఈ ప్లాన్లో unlimited voice call, per day 1 GB data, per day 100 SMS benefits మార్చలేదు. BSNL ఈ మధ్యలో అన్ని చిన్న వ్యాలిడిటీ ప్లాన్లు తగ్గించడం మొదలుపెట్టింది. 197 ప్లాన్. 197 ప్లాన్కి కూడా పెద్ద తగ్గింపు. ముందు 48 రోజులు వ్యాలిడిటీ ఉండేది. ఈ ప్లాన్లో 300 నిమిషాలు voice call, 4 GB data, 100 SMS benefits సేమ్గానే ఉన్నాయి. బెనిఫిట్స్ మార్చలేదు. ఇప్పుడు BSNL దాన్ని 42 రోజులకు వ్యాలిడిటీ తగ్గించింది. అంటే మొత్తం 6 రోజులు తగ్గింపు. లాంగ్ వ్యాలిడిటీ వాడేవారికి ఇది కాస్త ప్రభావం ఉంటుంది. BSNL ఎందుకు వ్యాలిడిటీ తగ్గిస్తుంది? ఇతర టెలికాం కంపెనీలు కూడా వారి తక్కువ ధర ప్లాన్లో వ్యాలిడిటీ తగ్గించడంతో BSNL కూడా అదే దిశగా మార్పులు చేసింది. కంపెనీ రెవెన్యూ పెంచుకోవడానికి ఈ మార్పులు చేసినట్టు తెలుస్తుంది. ఒక విషయం క్లియర్, బెనిఫిట్స్ మార్చలేదు. డేటా, కాల్స్, SMS అన్నీ సేమ్. మారింది ఒకటి మాత్రమే, వ్యాలిడిటీ తగ్గించారు.
కాబట్టి BSNL యూజర్లు మీ రీఛార్జ్ ప్లాన్ చేసే ముందు ఓల్డ్ వ్యాలిడిటీ కాదు, కొత్త వ్యాలిడిటీ చూసి ప్లాన్ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే చిన్న చిన్న రోజులు కూడా మీ మంత్లీ బడ్జెట్పై ప్రభావం చూపుతాయి. ఇలాంటి BSNL, Jio, Airtel recharge updates కోసం ఫాలో అవ్వండి. Thanks for watching.